ఈరోజు జగిత్యాల మండలానికి సంబంధించి వివిధ గ్రామాలు మరియు జగిత్యాల పట్టణం రాయకల్ పట్టణం లోని మధ్యతరగతి పేద ప్రజలు వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకొని వారి బిల్లు తీసుకొచ్చి మాకు ఇవ్వడం వివిధ వార్డులు గ్రామాల మా నాయకులు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి వాళ్ళని హాస్పిటల్లో పరామర్శించి వాళ్ళందరూ కూడా కొంత బిల్లు తక్కువ చేయించి మళ్ళీ ఆ ఫైల్ కూడా నాకు తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు రవి నీను శ్యామ్ అజిత్ వీళ్ళందరూ కూడా చేయడం తద్వారా ముఖ్యమంత్రి సహాయ విధి నుండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు ఒక పదిహేను వందల మందికి పదిహేను వందల మంది పేద మధ్యతరగతి వాళ్ళకు ఆరు కోట్ల రూపాయల వరకు కూడా మంజూరు చేయించుకొని తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వ హయాంలో కూడా చేసిన ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఒక సయాన డాక్టర్ అయిన నేను ముఖ్యంగా డాక్టర్ కాబట్టి నా పైన ఉన్న విశ్వాసంతో ఇంత సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి పెద్ద మొత్తంలో చాలా నియోజకవర్గాల కంటే ఎక్కువ ఇక్కడ ముఖ్యమంత్రి సహాయం తీసుకొచ్చి హాస్పిటల్కి ఇవ్వడం జరిగింది మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వ ఆసుపత్రి గతంలో మోదీ సార్ శాసనసభ్యంగా ఉన్నప్పుడు అప్పుడున్న అధినేతను అడిగి అప్పుడున్న నాయకులను నాయకులతో మాట్లాడి మంచి హాస్పిటల్ అందులో పరికరాలు ఏర్పాటు చేయడం ఇప్పుడు కూడా కొత్త ప్రభుత్వంతో కూడా సన్నిహితంగా ఉంటుంది మరి పేద ప్రజలకు పని చేయగలగాలి వాళ్ళకి ఇల్లి పీయగలగాలి జగిత్యాల ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో పనిచేస్తూ నిరంతర కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం మరి ఇక్కడ ఉన్న తల్లి పిల్లల హాస్పిటల్ కావచ్చు పాత బస్ స్టాండ్ హాస్పిటల్ కావచ్చు రాయికల హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నడిచే అంతకుముందు అర్బన్ హెల్త్ సెంటర్లు తర్వాత పల్లె దాకాలు ఇప్పుడు ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు అంటున్నారు మందిరాలు అంటున్నారు ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలు అవి కూడా చక్కగా నడిచే విధంగా నిరంతరం పర్యవేక్షిస్తూ పేద ప్రజలకు అన్ని రకాలుగా వైద్య సేవలు అందిస్తున్నాం కానీ ముఖ్యంగా ఈనాడు మీడియా ద్వారా తెలియజేసేదంటే ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాని క్యూర్ అంటారు రోగాలు తెచ్చుకున్న దానికంటే నివారణ ముఖ్యం ఎక్కువ మటుకు హాస్పిటల్కి వెళ్తే ఒకటి యాక్సిడెంట్లు అవ్వడం మరి మనం టూ వీలర్ నడిపినప్పుడు కావచ్చు స్కూటర్ సైకిల్ మోటరో హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్తగా నడుపుకుంటే తాగి నడపకపోతే యాక్సిడెంట్ తక్కువ అవుతుంది ఎక్కువ మటుకు తలలు పలిగి కాళ్ళు చెట్లు ఇది చనిపోతా ఉన్నారు గాయాల పాలవుతుంది రెండవది ప్రివెంటవల్ బ్యాంజెస్ ప్రివెన్షుల్ డిసీజెస్ అంటే నీళ్ళు కాసి వడబోసిన నీళ్లు మన నీళ్లను కొద్దిగా వేడి చేసి వరబోసుకొని సల్లనక్క దాగితే సగం రోగాలు రావు పాటుగా ఇంటి దగ్గర నీళ్లు నిల్వ చకపోతే దోమలు తక్కువ ఉంటాయి దోమలతోటి డెంగ్యూ మలేరియా చికెన్ గోనియా ఇవన్నీ వస్తున్నాయి చాలామంది తోటి చిన్న వయసులో చనిపోతున్నారు ఒకటి దోమలు రాకుండా చూసుకోవాలి రెండవది జ్వరం వచ్చినప్పుడు డెంగ్యూ కానీ చికెన్ డ్యూనియా బాగా మందులు లేవు అయినా కానీ డాక్టర్తో పరీక్షించుకొని రక్త కణాలు బాగా పడిపోతే దానికి తగిన వైద్యం ఇస్తారు రక్త కణాలు ఇవ్వడం అవి ముఖ్యంగా రెస్ట్ బాగా అవసరం జ్వరం వచ్చిన వాళ్ళు పనిచేస్తే చాలా ఇబ్బంది పడతారు మొన్న ఒక గ్రామానికి వెళ్ళినా పెరుగుతే బాగుండదు అక్కడ చెప్తా ఉన్నారు జ్వరం వచ్చింది ఒకటే రోజుకి చనిపోయింది నిన్న కూడా పనికిపోయింది అవి అక్కడే దెబ్బ మనం యువకులు పని చేసుకునే వాళ్ళు జ్వరం వచ్చినా కానీ పరుగులకు తగ్గింది కానీ పనికోయేసరికి రక్తకణాలు బాగా పడిపోయి చనిపోతూ ఉంటారు యువకులు చనిపోతే బాగా బాధ అనిపించింది పని చేసుకుంటూ చనిపోయింది కాబట్టి ఇట్లాంటి జ్వరాలు వచ్చినప్పుడు ముఖ్యంగా ఇటు డాక్టర్లు సంప్రదించాలి రెండవది కొన్ని రోజులు రెస్ట్ ఉండాలి అప్పు కూడా నేను తెలియజేస్తాను నా దగ్గర ఉండే వాళ్ళకు కూడా జ్వరం వస్తున్న నాలుగైదు రోజులు రెస్ట్ తీసుకుని రమ్మని చెప్తున్నాను ఎందుకంటే చాలా మందికి ఇదే డెంగిచ్చుకెంగు ఉంటుంది కాబట్టి ఈ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జగిత్యాల ప్రాంత ప్రజలకు మా నాయకులకు రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను